Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత దారుణమైన పరిస్థితులు నెలకొంటున్నాయి. రైతుల సమస్యలు, సాగునీటి, అలాగే మంచినీటి సమస్యలు, కరెంటు కోతలు, ఆటో కార్మికుల ధర్నాలు ఇలా చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో అన్ని సమస్యలే నెలకొన్నాయి. కేసీఆర్ ప్రభుత్వంలో చాలా హ్యాపీగా ఉన్న తెలంగాణ ప్రజలు revanth reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక కష్టాలు అనుభవించడం జరుగుతోంది. ఇలాంటి నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వానికి ఊహించని షాక్ ఇచ్చింది అమర్ రాజా కంపెనీ. తెలంగాణలో పెట్టాలనుకున్న తమ కంపెనీ వేరే ప్రాంతాల్లో పెడతామని తాజాగా Amar Raja company chairman Galla Jayadev సంచలన ప్రకటన చేసినట్లు సమాచారం. గులాబీ ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేది అమర్ రాజా కంపెనీ ముందుకు వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాలో అమర్ రాజా బ్యాటరీ ప్లాంట్కు శంకుస్థాపన కూడా చేశారు. కేటీఆర్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ తతంగం పూర్తయింది. అప్పుడు అమర్ రాజా కంపెనీకి అనేక హామీలు ఇచ్చింది కేసీఆర్ సర్కార్. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమర్ రాజా కంపెనీకి గతంలో ఇచ్చిన హామీలేవీ కూడా అమలు చేయటం లేదట. ఈ విషయాన్ని స్వయంగా galla jayadev ప్రకటించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. గులాబీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు బ్యాటరీ ప్లాంట్ కోసం ఇచ్చిన హామీలను revanth reddy ప్రభుత్వం అమలు చేయకపోతే తెలంగాణను విడిచి వెళ్లిపోతామని హెచ్చరించారట. దానికి డెడ్ లైన్ కూడా పెట్టారట galla jayadev. ఇక దీనిపై కేటీఆర్ కూడా స్పందించారు. రాజకీయ కక్షలకు వెళ్లి మంచి కంపెనీలను తెలంగాణ నుంచి తరలిపోయేలా revanth reddy ప్రభుత్వం వ్యవహరిస్తోందని మండిపడ్డారు. అమర్ రాజా కంపెనీ వెళ్లిపోతే తెలంగాణకు అన్యాయం జరుగుతుందని కేటీఆర్ వెల్లడించారు.